ఇది లిటిల్ ఇండియా అన్నమాట. మలేషియాలో లిటిల్ ఇండియా మొత్తం అంతా ఇండియన్ షోరూమ్స్, ఇండియన్ హోటల్స్ అన్నీ ఉంటాయి చూడండి. అంటే ఇక్కడ ఉంటే మలేషియాలో ఉన్నట్టు అనిపించదు, మొత్తం అంతా కూడా ఇండియాలో ఉన్నట్టే ఉంటుంది. ఇండియన్స్ అందరూ కూడా మోస్ట్ ఆఫ్ the people అంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ ఇండియన్స్ ఇక్కడే ఉంటారన్నమాట. చూడండి, ఇక్కడ మీకు ఆనంద భవన్, అడయార్ ఆనంద భవన్, ఇలా అన్ని ఇండియన్ హోటల్స్ ఉంటాయన్నమాట. ఇండియన్ ఫుడ్ కావాలంటే మాత్రం ఇక్కడికే రావాలి. చూడండి లొకేషన్, చాలా మంది ఇక్కడ ఇండియన్సే కనబడతా ఉంటారు. చూడండి, అందరూ ఇక్కడ ఇండియన్సే ఉన్నారు. House of exclusive Indian sweets అని వీళ్ళు అమ్ముతున్నారు. Indian vegetarian restaurant, high class Indian vegetarian restaurant. వీళ్ళందరూ తమిళియన్స్ ఎక్కువ, ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళందరూ కూడా తమిళియన్స్.
ఇది మలేషియాలోని కే ఎయిటీ ఎయిట్ అనేటువంటి ఫుడ్ కోర్ట్ అన్నమాట. ఈ ఫుడ్ కోర్ట్లో దొరకనటువంటి నాన్ వెజిటేరియన్ ఐటమ్ అంటూ ఉండదండి. అంత అన్ని వెరైటీస్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి. ఒక చికెన్లోనే దాదాపుగా వంద నూట ఇరవై వెరైటీస్ ఆఫ్ డిషెస్ ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. మలేషియాలో ఏంటంటే నాన్ వెజిటేరియన్ చాలా చీప్ అండి. అంటే comparatively vegetarian, non vegetarian cheap. ఎవరైనా మలేషియా వెళ్ళే వాళ్ళు ఉంటే కనుక వెజిటేరియన్ వెళ్తే కనుక కొద్దిగా ఇబ్బంది పడుతూనే ఉంటారు. ఎందుకంటే అక్కడ వెజిటేరియన్ ఫుడ్ చాలా కాస్టు, దొరకదు కూడా. చాలా నెతికితే కానీ దొరకదు. ఇండియన్ రెస్టారెంట్లు ఎక్కడన్నా ఉంటే కనుక వెజిటేరియన్ ఫుడ్ దొరుకుతుంది. మొత్తం అంతా కూడా మలేషియా అంతా కూడా నాన్ వెజిటేరియన్ ప్రియులే ఉంటారండి. తెల్లారి బ్రేక్ఫాస్ట్ మొదలు రాత్రి డిన్నర్ వరకు కూడా నాన్ వెజిటేరియనే తింటారు. మళ్ళీ అందులో చాలా varieties, fishes, mutton, chicken, octopus, ఇలా రకరకాల వెరైటీలు అన్నమాట. అంతేకాకుండా ఎక్కువ మలేషియా అంతా కూడా పేమెంట్ ఫుడ్ బాగా దొరుకుతుంది, స్ట్రీట్ ఫుడ్ బాగా దొరుకుతుంది అన్నమాట. అన్ eighty percent of the people ఈ స్ట్రీట్ ఫుడ్లోని, ఈ ఫుడ్ కోర్ట్స్లోని చేసేస్తూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళు వండుకుంటే ఇంకా కాస్ట్ ఎక్కువ అవుతుంది అన్నమాట. కంపారిటివ్లీ హోటల్ ఫుడ్ కంటే ఇంట్లో వండుకుంటే ఎక్కువ అవుతుందంట. ఎందుకంటే ఇంగ్రీడియంట్స్ చాలా కాస్ట్లీ ఉంటుంది కాబట్టి eighty percent of the people ఈ హోటల్ మీద పడే తింటూ ఉంటారండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు కే ఎయిటీ ఎయిట్ అనేటువంటి రెస్టారెంట్లో ఉన్నాం మనం. ఇక్కడ ఎన్ని స్టాల్స్ ఉన్నాయో చూడండి. జనం ఏదో ఒక అన్న సంతర్పణ మాదిరిగా తింటున్నారు. రకరకాల ఫుడ్స్, రకరకాల మనం ఎప్పుడూ చూడనటువంటి వెరైటీస్ ఇక్కడ ఉన్నాయండి. ఎక్కువ majority of the people China పీపులే ఎక్కువ ఉంటారండి. ఏ దేశంలో అయినా కూడా చైనా పీపులే ఉంటారు. అది కాకుండా మలేషియాలో చాలామంది మోర్ దాన్ ఫార్టీ పర్సెంట్ ఇక్కడ చైనా పీపులే ఉంటారు. అందుకనే చైనా టౌన్ ఉంటారు. వాళ్ళకి ఇష్టపడేటువంటి ఫుడ్స్, నాన్ వెజిటేరియన్ ఐటమ్స్ ఎక్కువ దొరుకుతూ ఉంటాయి అన్నమాట. నేను చైనా వెళ్ళినప్పుడు కూడా చూశాను నేను, వాళ్ళు ఇంకా అన్ని రకాలు తినేస్తారు, చెప్పలేము ఇక. అందుకని అక్కడ ఫ్రూట్స్ ప్రిఫర్ చేసేవాడిని నేను. ఇక్కడైతే కొన్ని మన ఇండియన్ డిషెస్ కూడా దొరుకుతున్నాయి, అవి టేస్ట్ చేసాం. చాలా స్పైసీగా ఉంది, చాలా రుచిగా ఉందన్నమాట. చాలా అలాగే జ్యూసెస్ కానీ స్పైసెస్ కానీ ఇవన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. అంటే నాన్ వెజిటేరియన్ ప్రియులకి ఓ రకంగా చెప్పాలంటే ఇది ఒక స్వర్గధామం అని చెప్పమని. మలేషియా అంతా కూడా టూరిస్ట్ ప్లేస్ కావడంతో కాంటినెంటల్ ఫుడ్ దొరుకుతుందండి. థాయిలాండ్, చైనీస్, ఇండియన్ అన్ని రకాల ఫుడ్స్ దొరుకుతాయి అన్నమాట. ఎందుకంటే ఇంటర్నేషనల్ టూరిస్టులు అందరినీ ఆకట్టుకునే విధంగా ఇక్కడ ఫుడ్ కోర్ట్స్, రెస్టారెంట్స్ ఉంటాయన్నమాట. నాన్ వెజిటేరియన్లో ఉన్నటువంటి అన్ని వెరైటీస్తో పాటు సూప్స్ ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే లెక్కకు మించినటువంటి సూప్స్ ఉన్నాయి. అలాగే స్టార్టప్స్ అంటే మనం ఏది టేస్ట్ చేసినా కూడా అన్నీ కూడా స్పైసీగా చాలా డెలిషియస్గా ఉంటుంది అన్నమాట అండి. అందుకని ఏది వదిలిపెట్టలేం. ఇంకా గుమ్మగుమ్మలాడేటువంటి రుచులు రారమ్మని పిలుస్తూ ఉంటాయన్నమాట. అన్ని రకాల వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ ఎవరు ఏ స్టాల్లో కొంటున్నారు, ఎక్కడ తింటున్నారు, ఎలా మేనేజ్ చేస్తున్నారు అనేది అస్సలు అర్థం కాదండి. ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ వచ్చేసి ఒక్కొక్క టేబుల్ బుక్ చేసుకుంటాం, తినేయటం. సర్వీస్ కూడా అంతే ఫాస్ట్ ఉన్నదండి. వాళ్ళంతా కూడా రెడీగా ప్రిపేర్ చేసుకుని ఉంచుకోవడం వల్ల ఏంటంటే మీరు ఆర్డర్ చేసినటువంటి కొద్ది క్షణాల్లోనే మనకి వచ్చేస్తూ ఉంటాయి డిషెస్ అన్నీ కూడా. చాలా స్పీడ్ సర్వీస్ చేస్తారు. ఎందుకంటే ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది అన్నమాట అండి. వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు, వెళ్ళేవాళ్ళు వెళ్తూ ఉంటారు కాబట్టి సాధ్యమైనంత త్వరలో వాళ్ళు బిజినెస్ చేసుకోవాలి కాబట్టి ఎంత స్పీడ్గా సర్వీస్ చేస్తారంటే అంత స్పీడ్గా సర్వీస్ చేస్తారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి కుకింగ్ మెథడ్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట అండి. ఈజీగా కుక్ చేసి స్పీడ్గా సర్వ్ చేయడానికి అవసరమైనటువంటి ఎక్విప్మెంట్ అంతా కూడా వీళ్ళు రెడీగా పెట్టుకున్నారు. కొన్ని టన్నులు టన్నులు నాన్ వెజిటేరియన్స్ ఇక్కడ సేల్ అయిపోతూ ఉంటాయి అన్నమాట అండి. ఇంకా రాత్రి పన్నెండు ఒంటి గంట అయినా కూడా ఈ రెస్టారెంట్లు ఇంతే బిజీగా ఉంటాయి, ఇంతే కళకళలాడుతూ ఉంటాయండి. చాలా బ్యూటిఫుల్ అయినటువంటి ఫుడ్ కోర్ట్స్. మొత్తం మలేషియాలో ఏ మూలకెళ్ళినా కూడా, కౌలాలంపూర్ అయితే ఇంక చెప్పనవసరం లేదు, మొత్తం అన్నీ కూడా నాన్ వెజిటేరియన్ ఫుడ్ కోర్ట్స్, అలాగే స్ట్రీట్ ఫుడ్స్ కూడా ఎక్కువ ఉంటాయి అన్నమాట అండి.
చూడండి స్టాల్స్ ఎలా ఉన్నాయో. పోర్క్ మీ అంట, పాన్ మీ అంట, mutton mee, wonton noodle, roasted meat, chicken rice, fish head noodle, pepper soup. సూపులు కూడా చాలా రకాలు ఉన్నాయండి. అసలు ఎన్ని రకాలు ఉన్నాయంటే అన్ని రకాలు ఉన్నాయన్నమాట. చేస్తున్నారు చూడండి. ఈ పక్కన మీకు కనబడుతుంది కదా ప్రాన్స్ ఈ సూపు. అలాగే ఈ స్టాల్స్ అన్నీ కూడా వరుస సూప్స్ అన్నమాట. ఇవి చూడండి, ఇక్కడే నూడిల్ సూపు. ఇవి చాలా స్పైసీగా ఉంటాయి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి.
మలేషియా అంతా కూడా భలే ఫ్రెండ్లీ నేచర్ ఉంటుందండి. ఎక్కడా కూడా వాళ్ళు అభ్యంతరం చెప్పరు, మీరు షూట్ చేసుకుంటానంటే వద్దని అని అనరు, కాదని అనరు. అంతేకాదు వాళ్ళ హాస్పిటాలిటీ కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎంత బాగా చూస్తారంటే, ఎంత మర్యాదగా చూస్తారంటే చెప్పనవసరం లేదు. అక్కడ ఎవరు ఏ మన కిచెన్లోకి వెళ్ళిపోయి మనం తీస్తున్నా కూడా వాళ్ళు ఎక్కడా కూడా నాకు అబ్జెక్ట్ చేసినటువంటి పరిస్థితి అయితే కనిపించలేదు. ఫిష్ వెరైటీస్ అయితే మాత్రం ఎన్ని ఉన్నాయండి అసలు, మనం అసలు లెక్క కట్టలేమన్నమాట. అన్ని రకాల, అంటే మనం ఈ చూడండి ఇవి చీకులు అంటాం కదా మనం, ఇందులోనే మళ్ళీ బోల్డ్ వెరైటీస్ ఉన్నాయి. అంటే వెజిటేరియన్ ఎవరన్నా అయితే మాత్రం కొద్దిగా ఇబ్బంది పడాల్సిన పరిస్థితే వస్తుంది మలేషియా టూర్లో. నాన్ వెజిటేరియన్కి అయితే మాత్రం ధూమ్ ధామ్ చేయొచ్చండి. ఫుడ్ కోర్ట్స్ ఇంత పెద్దగా ఉన్నా కూడా ఎంత డెలిషియస్గా ఉన్నాయో అంతే హైజీనిక్గా ఉంటాయండి. అంత అద్భుతంగా ఉంటాయన్నమాట. ఎక్కడ కూడా అపరిశుభ్రత అనేది ఎక్కడ కనిపించదంటే కనిపించదండి, అంత నీట్గా ఉంటాయి. అవి కొన్ని చోట్ల అయితే కనుక కొన్ని కొన్ని స్టాల్స్లో మన ఫుడ్ నచ్చలేదని చెప్తే వెంటనే వాడు రిప్లేస్ చేసేసినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయన్నమాట.
నైంటీ పర్సెంట్ మనకి నచ్చకపోవడం అనేది ఉండదండి. అంత టేస్ట్గా ఉంటాయి కాబట్టి ఎక్కడో ఒకటి అర ఉంటాయేమో తెలియదు కానీ ఒక ఫుడ్ అయితే నాకు నచ్చలేదని చెప్పాను. వెంటనే వాడు మార్చేసి వేరే ఫుడ్ తీసుకొచ్చి పెట్టాడు అన్నమాట. ఏంటంటే నాకు నచ్చలేదు అంతే తప్ప మామూలుగా అయితే అక్కడ వాళ్ళకైతే నచ్చుతుంది అన్నమాట. చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. ఇక్కడ వెజిటేరియన్ చెప్పినట్టుగా పెద్దగా దొరకదు. నాన్ వెజిటేరియన్లో మనం చూడనటువంటి, మన రుచి చూడనటువంటి ఎన్నో రకాల డిషెస్ అండి. అయితే మెనూ అయితే మాత్రం ఒక పది పదిహేను పేజీలు అయితే ఉందండి. అక్కడ వాళ్ళకైతే రెగ్యులర్గా టేస్ట్ చేసే వాళ్ళకైతే ఈజీగా చేయొచ్చు. మేము ఆర్డర్ చేసినటువంటి చికెన్ వెరైటీ, ఫిష్ వెరైటీ అనమాట అండి ఇవి. ఇవి కూడా మనకి చీకులు అంటాం కదా, ఈ ఆకుల్లో కట్టి మళ్ళీ అంతే వేడిగా చక్కగా తీసుకొచ్చి మన తినడానికి అనుకూలంగా ఏర్పాటు చేశారండి. సూపులు చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. కొద్ది స్పైసీగా ఉన్నప్పటికీ కూడా బాగా నచ్చింది. కొన్ని అయితే మాత్రం తినలేకపోయామండి. అన్ని రకాల ఫుడ్ తినాలంటే మన వల్ల కాదు కదా. మళ్ళీ వాళ్ళని అడిగితే ప్యాక్ చేసి ఇచ్చారు. మళ్ళీ ఇంటికి తీసుకుని వెళ్ళిపోయామన్నమాట అండి. చాలా చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఫుడ్ ప్రియులు అయితే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. మేము అప్పటికే అలసిపోయి ఉండటం వల్ల కొన్ని ఫుడ్ మాత్రమే తినగలిగాం, కొంత ఫుడ్ మాత్రమే టేస్ట్ చేయగలిగాం. మిగిలిన వదలలేక, ఎందుకంటే కాస్ట్ కూడా అంతే ఉంటుంది కాబట్టి వదలలేక ఈ ఫుడ్ తిన్న తర్వాత కొన్ని రకాలైనటువంటి జ్యూసెస్ ఆర్డర్ చేసాం. అవి కూడా చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇక్కడ జ్యూసెస్లో ఇలా ఐస్ క్యూబ్స్ వేసి ఇస్తారు, జ్యూస్ వేరేగా ఇస్తారు. మనం ఎంత కూలింగ్ కావాలంటే అంత కూలింగ్ కలుపుకుని మనం టేస్ట్ చేయొచ్చు అన్నమాట అండి. ప్రతిదీ కూడా చాలా చాలా టేస్ట్గా ఉంది. చక్కగా ఎంజాయ్ చేసాం, అద్భుతంగా ఉంది. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి యాంబియన్స్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఫుడ్ అయితే మాత్రం అల్టిమేట్గా ఉందన్నమాట అండి, నెక్స్ట్ లెవెల్. ఇదండి మలేషియాలో ఉన్నటువంటి ఫుడ్ కోర్ట్స్, స్ట్రీట్ ఫుడ్స్ యొక్క వివరాలు. నాన్ వెజిటేరియన్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూశారు కదా. మరో వీడియోలో ప్యూర్ వెజిటేరియన్ ఇండియన్ హోటల్ని కూడా విజిట్ చేశాము, అది కూడా చూపిస్తాను. మీకు గనక ఈ వీడియో గనక నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ మిత్రులకి తెలియజేయండి. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then ఉంటానండి. బాయ్.